హలో అండి. కొంతమంది అంటున్నారు ఫ్రీగా చెప్పొచ్చు కదా, ఎందుకు ఆ 500 కూడా అని చెప్పేసి అనమాట. అంటే ఇప్పుడు కంటిన్యూస్ ఫాలో అప్ ఉండాలా, నేను ఎవ్రీడే క్లాస్కి అటెండ్ అవ్వాలా, వాళ్ళకి మండే టు సాటర్డే వరకు క్లాస్ చెప్పాలి. హెడేక్ ఉన్నా, బాడీ పెయిన్స్ ఉన్నా, ఫీవర్ వస్తున్నా, ఈవెన్ మెన్సెస్లో ఉన్నా, ఎక్కడ ఆబ్సెంట్ అనేది లేకుండా నా పరిస్థితులు ఎన్నైనా ఉండనివ్వండి, నేను అవుటింగ్ వెళ్ళినా, ఈవెన్ దో నేను అసలు ఎక్కడికి వెళ్ళడం కూడా మానుకున్నాను ఈ క్లాసెస్ పెట్టినప్పటి నుంచి. సో నేను ఇన్ని సాక్రిఫైజెస్ చేసి మిమ్మల్ని నేను ఫాలో అప్ చేయాలి అంటే ఫ్రీగా ఎలా అవుతుంది చెప్పండి? ఈ Eswari Zone అనేది అందరికీ కంఫర్ట్ జోన్లా ఉండాలని చెప్పేసి చాలా basic and initial fee 500 per month. ఎక్కడైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. సో సామాన్యులు కూడా వచ్చి జాయిన్ అవ్వగలరు అని చెప్పేసి పెట్టాను. వితౌట్ ఫీ చేయలేమండి, ఎవరి వల్ల కాదు. మనం చేసే వర్క్లో క్వాలిటీ ఉండాలి అంటే కొంచెం దానికి వాల్యూ ఉండాలి. ఫ్రీగా వచ్చేది ఏమైనా వాల్యూ ఉంటుందా చెప్పండి? మీరు డబ్బు కట్టకుండా జాయిన్ అయ్యారనుకోండి, చూసాను నేను ఇంతమందిని చూసా, అక్క మేము చేస్తాం జాయిన్ చేయంటారు, రెండే రెండు రోజులు వస్తారు, మూడో రోజు నామం పెట్టేస్తారు. వాళ్ళందరినీ మళ్ళీ రిమూవ్ చేయాలి. నాకు పెద్ద పని, వాళ్ళని జాయిన్ చేసి మళ్ళీ యాక్సెస్ ఇచ్చి మళ్ళీ తీసేసి, ఫుల్ హెడేక్. ఫస్ట్ ఒక 4-5 మంత్స్ చేశాను అట్లా ఫ్రీ జాయినింగ్స్ తీసుకున్నాను, అయ్యో పాపం అని చెప్పేసి. వేస్ట్ ఆఫ్ టైం అండి, అస్సలు వాళ్ళలో సిన్సియారిటీ ఉండదు, ఎవరో ఒక్కరో ఇద్దరో అంతే. సో అందుకు ఈ మంత్ అయితే పూర్తిగా అవాయిడ్ చేశాను ఫ్రీగా జాయిన్ చేసుకోవడం. మరీ సిన్సియర్గా నా దగ్గర ఆల్రెడీ ట్రైన్ అప్ అవుతూ ఉంటారు చూడండి, మేము ఈ మంత్ పే చేసుకోలేమక్క, మా దగ్గర లేదు అంటే సరే ఈ మంత్ రండి మా మళ్ళీ చేయండి, కంటిన్యూ చేయండి, కావాలంటే నెక్స్ట్ మంత్ పే చేద్దురులే అని చెప్పేసి అలా వెళ్తుంది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ. ఫ్రీగా చెప్తున్న ఎలిజిబుల్ క్యాండిడేట్స్కే, అందరికీ కాదు. ఎవరికైతే పే చేసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకే. అండ్ లాస్ట్ మంత్ ఒక ఆమె జాయిన్ అయింది ఇలాగే, నేను పే చేసుకోలేనండి మా ఆయన ఇవ్వడు అని చెప్పేసి నేను లైక్ జాయిన్ చేసేసాను అనమాట. వన్ ఫైన్ డే చూస్తే లైక్ తన డీపీలో అసలు ఎట్లా ఉంది తెలుసా, ఎంత బాగా రెడీ తను, అసలు తను పే చేసుకోలేని పరిస్థితిలో లేని స్టేజ్లో లేదు. అడిగాను, ఎందుకమ్మా నువ్వు బాగున్నావు కదా, మంచిగా ఉన్నారు, ఏమి ఇది అంటే నవ్వుతుంది, స్మైల్ ఇస్తుంది. అంత ఫ్రాడ్ ఉంది బయట, ఎవరిని నమ్మాలి? సో ఎవరిని నమ్మట్లేదు. నా మనసుకి ఎవరికైతే వీళ్ళకి నేను ఫ్రీగా చెప్పాలి అనిపిస్తుందో వాళ్ళకే చెప్తున్నా, అందరికీ చెప్పను. మీరు అడిగినా వేస్ట్, నేను చెప్పను. ఓకే, నేను నమ్మాలి మీ పరిస్థితి నిజంగా బాగాలేదని చెప్పేసి నా మనసు కనిపిస్తే అప్పుడు నేను ఫ్రీగా ఇస్తాను. వాళ్ళు డబ్బులు ఇస్తామన్నా నేను వద్దని చెప్తున్నా, సిన్సియర్గా ఫాలో అయ్యే వాళ్ళని. అండ్ ఇంకొకటి, వీడియోస్ బాగా తగ్గించేశారే అని అంటున్నారు. ఏం చేద్దాం, అన్నీ మేనేజ్ చేయాలి కదా. నేను ఒక హౌస్ వైఫ్నే, ఈమెకేంలే చక్కగా 2 బ్యాచ్లు మెయింటైన్ చేస్తుంది, ఇంట్లోనే ఉండి సంపాదించుకుంటుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ దాని వెనక ఎంత కష్టం ఉంటుంది అనేది పడ్డేవాడికే తెలుస్తుంది అండి, చూసేవాడికి ఏం తెలుస్తుంది? ఏమి తెలియదు. నిద్రలేని రాత్రులు, ఎక్కడికైనా వెళ్ళొచ్చినా రెస్ట్ ఉండదు.
ట్రైన్ ఆ 6కి దిగితే మళ్ళీ 6కి 6:05కి క్లాస్ స్టార్ట్ చేసేస్తా. నైట్ అంతా నీకు నిద్ర ఉండని ఉండకపోని, ఎంతనా నువ్వు టైర్డ్ అవ్వు. So time to time classes Monday to Saturday must and షుడ్గా చెప్పాలి. ఎక్కడికి అవుటింగ్ వెళ్ళేదానికి లేదు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ పరిగెట్టుకుంటూ రావాలి టయానికి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో మాకంటూ కొంచెం మా పర్సనల్ లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో దేనికోసం? ఆ వచ్చే చిన్నపాటి ఎర్నింగ్ కోసమే కదా కష్టపడేది. అండ్ ఎంతమంది ఉంటారు బ్యాచ్లో అని అడుగుతున్నారు చాలామంది. ఇప్పుడైతే మార్నింగ్ బ్యాచ్లో 300 ఉన్నారు, ఈవినింగ్ బ్యాచ్లో 300 ఉన్నారు, 600 మంది ఉన్నారు నా దగ్గర. అండ్ ఈవినింగ్ కొంచెం వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకొక 50 అలా. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వండి. అవి కొంచెం ఎగ్జిస్టింగ్ బ్యాచ్ అనమాట, కొంచెం టఫ్గా ఉంటాయి పిల్లర్స్ అన్నీ కూడా. Main belly, like hip fat, tummy fat, thigh fat మీద వెళ్తూ ఉంటుంది. పిల్లర్స్ హెవీగా చేపిస్తాను. అండ్ బాడీ బాగా ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. లైక్ ఇలా ఉంది మన సెషన్ అయితే, ఇలా వెళ్తూ ఉంది. మీరు లైక్ అంటే వచ్చే సక్సెస్నే చూస్తారు, దాని వెనక ఉన్న కష్టాన్ని ఎవరు భరించరు. ఎంత మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, ఇంతమంది పీపుల్తో నేను డీల్ చేస్తున్నప్పుడు నా ఓన్ హ్యాపీనెస్ని కూడా కొన్నిసార్లు నేను సాక్రిఫైస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంక అంతే, <laughs> దానికి ఏం క్వశ్చన్స్ ఉండవు అనమాట. సో క్లాసెస్ అయితే అలా వెళ్ళిపోతున్నాయి. కష్టానికి తగిన ఫలితం అయితే దేవుడు నాకు ఇస్తున్నాడు. I'm so happy. And ఇంకొంతమంది ఇంకా ఎక్స్ట్రా బ్యాచెస్ పెట్టండి అక్క అని అంటున్నారు. ఇంకేం చేయాలమ్మా, నేను ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, లైక్ వంట చేసుకోవాలి. నేను ఒక సామాన్య హౌస్ వైఫ్ని, ఇంకా నా వల్ల కాదు మా. 2 బ్యాచ్లే నాకు తలప్రాణం తోకొచ్చేస్తుంది, ఇంకెన్ని బ్యాచ్లు పెట్టను నేను. లైక్ అంటే ఫ్రంట్ వర్క్ నేనే చేసుకోవాలి, బ్యాక్ వర్క్ నేనే చేసుకోవాలి, సిస్టమ్ వర్క్ నేనే చేసుకోవాలి, జాయినింగ్స్ నేనే చూసుకోవాలి, మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సింగిల్ హ్యాండ్తో చేసుకోవాలి. నా వల్ల కావట్లేదు. చూడండి అప్పుడే నా ఫేస్లో గ్లో తగ్గిపోయి మొత్తం ఎట్లయిపోయిందో. డబ్బు ఒకటే జీవితం కాదుగా, అదొక పార్ట్ జీవితంలో. కాబట్టి మెల్లిగా మేబీ నేను ఈ బ్యాచెస్ క్లోజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఒక 6 మంత్స్ అయింది, ఇంకో 6 మంత్స్ ఆగితే చెప్తాను. 2 బ్యాచ్లు కూడా కష్టమైతే ఒకటే బ్యాచ్ పెట్టుకుంటానమ్మా, అంతే, ఇంకేం చేయలేను నేను. సో సిన్సియర్గా మనల్ని ఫాలో అయ్యి నన్ను నమ్మే వాళ్ళని అండ్ బెనిఫిట్స్ పొందిన వాళ్ళని నా దగ్గర ఉంచుకొని చక్కగా వాళ్ళని ట్రైనప్ చేస్తూ అలా బయటికి పంపిస్తూ ఉంటాను. చాలా సూపర్ రిజల్ట్ అనమాట అందరికీ. అసలు మిమ్మల్ని మేము లైఫ్ లాంగ్ వదలము, మీ దగ్గరే ఉండిపోతాము, 500 కావాలంటే పే చేస్తాం రెంట్ లాగా అని చెప్తున్నారు. అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక 500 పే చేస్తే దొరికే ఒక సొల్యూషన్ అనమాట నేను. <laughs> అలా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. I'm so happy. అది కూడా మంచి హ్యాపీ థింగ్ కదా. సో అలా వెళ్తుంది క్లాస్ అయితే, ఇది విషయము. అండ్ కొత్త కొత్త వీడియోస్ గురించి మాట్లాడుతున్నారు, తర్వాత చూద్దాం, దాని దిశగానే ప్లాన్ చేస్తున్నాను. యూట్యూబ్లో మరిన్ని కొత్త వీడియోస్, మంచి మంచి వీడియోస్ తీసుకురావాలనే ట్రై చేస్తున్నాను. బట్ టైమ్ is everything కాబట్టి అది దేవుడు నాకు కొంచెం ఇస్తే ఖచ్చితంగా మీ ముందుకు పరిగెట్టుకుంటూ వచ్చేస్తాను. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి, అంతే. టేక్ కేర్ మా, బాయ్.